మా ఉపాధ్యాయులందరికీ నమస్కారాలు. చదువు అనేది అత్యంత కీలకమైనది. ఎందుకంటే చదువుకుంటేనే భవిష్యత్తు ఉంది. ఎందుకంటే పాత పూర్వకాలం ఏదో పనిచేసి బతకండి అనే దాని ఉండేది, కానీ ఇప్పుడు చదువు మీదనే మన జీవితాలను ఆధారపడి ఉన్నాయి. Sri Vinayaka Foundation ఇంతకుముందు మనం నీలాపురం స్కూల్లో రెండు కార్యక్రమం చేశాము. ఇక్కడ స్కూల్లో ఉన్నాను నేను రెండు కార్యక్రమాలు చేయడం జరిగింది. దాంట్లో రామసార్ ఇక్కడ లేడు, సార్ లేడు, మరి సార్ లేడు. ఇంతకుముందు కార్యక్రమం జరిగింది. అప్పుడు మన పుస్తకాలు పంపడం జరిగింది. ఈ సేవ చేసే కార్యక్రమం ఎందుకు సారు ఇట్లా చెప్తారంటే, సార్ చెప్పింది సార్ దాని మీద చెప్పినాడు, సార్ చెప్పినంత లేదు వాస్తవానికి. రామ్ సార్ ఎందుకంటే మా ఊర్లో పనిచేశాడు కాబట్టి టీచర్గా దగ్గర చూశాడు కాబట్టి చెప్ చెప్పిండొచ్చు. ఈ సేవ అనేది ఎందుకు మనం చేస్తున్నామంటే మన కాన్సెప్ట్ మెయిన్ మన కాన్సెప్ట్ ఏంది, ప్రార్థించే చేతుల కన్నా సహాయం చేసే చేతులే విన్నా. ప్రార్థన ముఖ్యమైనది, సహాయం. కానీ ప్రార్థన కన్నా ముఖ్యమైనది సహాయం చేయడం. ఇప్పుడు ఒక ప్రాణాపాయ స్థితిలో ఉంటాడు మన దేవుడు కానీ రామ అల్లా యూసు అంటే ఆయన బతకలేడు కదా, ప్రార్థన చేయాలా, కానీ స్పందించిపోయి అక్కడ బ్లడ్ ఇవ్వడము లేదా అతను హాస్పిటల్ చేసడం వల్ల బతకాలి. అంటే రెండు ముఖ్యమైనది. కానీ మనం ఏంటంటే రెండు ముఖ్యమే కాబట్టి మనం ఆ కాన్సెప్ట్ ద్వారా పెట్టి ఈరోజు మనము రెండు వేల పద్దెనిమిదిలో మన Sri Vinayaka Foundation ఏర్పడడం జరిగింది. రెండు వేల ఇరవైలో అటు లీగల్గా రిజిస్ట్రేషన్ చేసి మనం చేయడం జరిగింది. సార్ చెప్పే కార్యక్రమాలన్నీ సార్ అని ఆల్మోస్ట్గా చెప్పారు, అన్ని కార్యక్రమాలు చేస్తున్నాము. మనం ఈ ఈ విద్యార్థులకు చాలా ముఖ్యమైనది. ఇప్పుడు ఇది పెద్ద విలువైన కాదు వాస్తవంగా. ఏదో సార్ ఏదో వచ్చాడు ఆయన ప్రయాణించాడు కదా సుత్తలు చెప్తాడు అనుకోకండి, చెప్పాలి, ఎందుకంటే చెప్పాలి మనకి. ఇది పెద్ద విలువైన కాదు వాస్తవంగా. దీని వాల్యూ వచ్చేసి ఒక థర్టీ నుంచి ఫిఫ్టీ రూపీస్ టోటల్ వేసుకుంటే ఒక విద్యార్థికి సెవెంటీ రూపీస్ మీద మనం అందిస్తున్నాము ఇక్కడ ఎన్ని ప్రొడక్ట్ అంతా. ఇది విలువైనది కాదు. ఇప్పుడు మీ అందరి దగ్గర అందరి దగ్గర డబ్బులు ఉంటాయి, అందరికి పెట్టిసుకోవాలి. కానీ ఇవ్వడం వల్ల ఏంటంటే ఎవరైనా కానీ ఒక ఒక స్కూల్లో ఒక ముగ్గురు పోటీ కానీ ఏదైనా మిగతా కార్యక్రమాలు పీటీ సార్ కార్యక్రమం జరిగినప్పుడు చిన్న గిఫ్ట్ ఇస్తాడు మనం ఒక పెన్ను. ఈ పెన్ను విలువ ఎంత? ఇది దీని విలువ ఐదు రూపాయలే. కానీ మన పీటీ సార్ కానీ రామ సార్ కానీ ఇక్కడ ఏదైనా ఇబ్బంది ద్వారా చేతుల ద్వారా తీసుకుంటే దాని విలువ ఎంత ఉంటుంది? మనుషులు ఎంత ఉంటుంది? దీని విలువ ఐదు రూపాయలే. మీ జోబులో కొనుక్కోవచ్చు. కానీ దాని విలువ ఏంటంటే నాకు రామస్వామి తీసుకుంటే చాలా ఇది ఆశీర్వాదం లాగా నేను ఒక గెలుపులో ఏదైనా సాధించినా ఇది మనకు అంటే లక్ష రూపాయల పైన విలువ చేసింది పెన్ను దీని విలువ అంటే దీని వాల్యూ అంత ఉంటుంది. ఇది దీని విలువ ఐదు రూపాయలే. కానీ మనం ఒకటి ఇలా ఇవ్వడం వల్ల మీకు ఏంటంటే ఈ ఎగ్జామ్ చేసినప్పుడు మీరు హ్యాపీగా సంతోషంగా ఉండేదానికి, అంటే కొత్త ఎప్పుడైనా పాత వచ్చేసి మనకు తీసుకొస్తుంది, కొత్త అనేది మనకు కొద్ది ఇంట్రెస్ట్ కలుగుతుంది. కొత్త పుస్తకం అయితే కీప్ చూస్తాము, పాత పుస్తకం పడేస్తాము. అలా ఈ ప్యాడ్ మీకు ఇవ్వడం వల్ల ఏంటంటే చూసినప్పుడు ఆనందం కలుగుతుంది. దీన్ని పెట్టుకొని వస్తే బాగుంటుంది. ప్యాడ్ అయితేనేమి, పెన్ అయితేనేమి, స్కేలు, ఒక రబ్బరు, అంటే మళ్ళీ మనం హాల్ టికెట్. మనం ఎంత వాల్యూబుల్ ఆలోచిస్తున్నామంటే ఒక విద్యార్థి గురించి చాలా మంది విద్యార్థులు హాల్ టికెట్ కొనుక్కొని మనది మన జిరాక్స్ సెంటర్ వస్తాను. నా జిరాక్స్ సెంటర్ తెలుసు కదా, నా జీవితం నా జీవితం ఏంది, ఫస్ట్ టీ అంగడి నడిపాను మోడీ గారి మాదిరి, తర్వాత జిరాక్స్ సెంటర్ పెట్టుకొని మోడీ సార్ వచ్చేసి ముందు ఆ,
యాంకర్ చూసారా?
ఇప్పుడు మోడీ సార్ మన ప్రధాని, అత్యంత పవర్ఫుల్ వ్యక్తి మన ప్రపంచంలో. ఆయన ఏం చేసి టీ అంగడి నడిపాడు, అలా టీ అంగడిగా నడిపాడు. తర్వాత జిరాక్స్ సెంటర్, మీరు బ్యాంక్ దగ్గరకు వచ్చి కలుస్తాను. కానీ మీ గురించి ఎందుకు ఆలోచిస్తున్నా, చాలా మంది నా దగ్గర విద్యార్థులు హాల్ టికెట్ పారేసుకుని నా దగ్గరకు వస్తున్నారు చించుకొని, చాలా బాధగా ఉంటుంది. కొన్నిసార్లు టెన్త్ క్లాస్ చాలా మంది అది పారేసుకొని వచ్చారు, ఇది చినిగిపోయి నా చినిగిపోయింది నా ఇది ఎటో అది చేసి కలిపి ఇలా లామినేట్ చేయండి. కానీ అటువంటి ఇబ్బంది లేకుండా దగ్గర దగ్గర మనము చాలా స్కూళ్ళలో సార్ దూరంలో చెప్పాడు. మనము నంద్యాల జిల్లా చాలా మండలం కానీ ఇక్కడ ఉన్న కస్తూర్బా స్కూల్లో గర్ల్స్ స్కూల్లో కానీ మనం ఈ క్లాస్ అని పట్టడం జరిగింది. సో ఈ వాల్యూగా మీరు హాల్ టికెట్ కానీ పారేసుకోవద్దు అని ఇప్పుడు అందరూ కొనుక్కోరు, కానీ మీకు టైం ఉండదు. చూడి మీరు దువ్వూరు పట్టణానికి పోయి కొనుక్కోవడం మీకు టైం ఉండదు కదా. ఇప్పుడు అబ్బాయిలు వాళ్ళని తెలుసు, లేకపోతే తేలేరు, ఒకసారి మనం షాప్లో ఉండకపోవచ్చు. కానీ వాల్యూ చేసి హాల్ టికెట్ కానీ కాపాడాలా విద్యార్థులది, మనం ఉచితంగా ఇవ్వడం వల్ల అయితే ఖచ్చితంగా దీంట్లో హాల్ టికెట్ భద్రపరచాల్సింతో చాలా వాల్యూ చేసి మనం హాల్ టికెట్ కవర్ కవర్గా ఇవ్వడం జరుగుతుంది. సో ఇది పెద్ద విలువే కాదు, దీనిలో పది రూపాయలే. కానీ ఒకసారి మీకు హాల్ టికెట్ పోయింది అనుకో, రామసారం కానీ మీకు తెలిసిన మీకు అక్కడ ఉన్నా కానీ లోపల పంపించలేరు, ఎందుకంటే మీ దగ్గర హాల్ టికెట్ లేదు. ఇప్పుడు ఆధార్ కార్డు లేకుంటే మన భారతదేశంలో లేనట్టు, అలాగా హాల్ టికెట్ లేకుంటే మీరు ఎగ్జామ్స్ పెట్టుకోలేదు. ఆ మీరు దాన్ని చాలా కాపాడాలా, అలా వాల్యుబుల్గా దాన్ని చూడాలి అంటే ఈ కవర్ అని అందిస్తున్నాం. ఇప్పుడు చాలా వాల్యుబుల్ కవర్ అయితే చూడి దీనేమంటారు, రబ్బరు, పెన్సిల్, పెన్సు పెన్స్, ఒక స్కేలు. మనం చూడి వాల్యుబుల్ స్కేల్ మీకు అవసరం పడుతుంది. స్కేలు స్కేలు మన ఏదో ఉత్తి ఏదో డబ్బా చెప్పాడు అనుకోకుండా ఏదో చిక్కుపోయాడు మనకి మాకు చెప్పుకోకుండా మళ్ళీ మీకు హ్యాపీగా ఇంటికి వెళ్ళడానికి ఒక బిస్కెట్స్ టైగర్ అంటే మంచి ఇమ్యూనిటీ గల బిస్కెట్స్ సహా ఇచ్చి మిమ్మల్ని ఆనందప చేయడానికే ఈ కార్యక్రమం చేస్తున్నాం. టెన్త్ క్లాస్ అనేది ముఖ్యమైనది. టెన్త్ క్లాస్ ఎందుకు ముఖ్యమైనది అంటే మనము ఒక మెట్టు ఎదిగేదానికి ఉపయోగపడతారు, జీవిత లక్ష్యం కాదు. చాలా మంది విద్యార్థులు మీరు ఏం చేస్తారంటే మార్కులు తక్కువ వచ్చినా పొరపాటు ఫెయిల్ అయినా మనం ఎప్పుడైనా జీవితాన్ని ముగిస్తుంది. చాలా మంది అంటే అనుకులకి సార్లు అవమానిస్తారు, ఊళ్ళో వాళ్ళు అవమానిస్తారు, తల్లిదండ్రులు అడుగుతారని చాలా సూసైడ్ చేసుకుంటారు. దయచేసి మిమ్మల్ని కూడా కోరుకుంటున్నారు, ఈరోజు మీ కార్యం చేయడానికి కారణం కానీ మెయిన్ సబ్జెక్ట్ కానీ అదే. దయచేసి పదవ తరగతి జీవితం కాదు. చాలా మంది పదవ తరగతి లేకుండా అత్యున్నత పదవ తరగతి చదివి ఫెయిల్ అయినా కానీ మళ్ళీ చదువుకొని చాలా అత్యున్నత స్థాయిలో చాలా మంది ఉన్నారు. దయచేసి మీరు ఏంటంటే ఇదే జీవితం అనుకోకండి. తక్కువ మార్కులతో పాస్ అయినా ఎక్కువ మార్కులతో పాస్ అయినా ఫెయిల్ అయినా కానీ జీవితం ముఖ్యమైనది కాబట్టి దానికోసమే మనం ప్రయత్నం చేయాలి. పొరపాటున దయచేసి మీరు ఫెయిల్ అయినా మార్కులు తక్కువ వచ్చినా కానీ వేరే వాళ్ళ అలా నెగిటివ్ ఆలోచన తీసుకోవద్దు. రాము సార్ కానీ పీటీ సార్ ఇటువంటి వాళ్ళతో ఆలోచన మీరు మార్కులు తక్కువ వచ్చి వాళ్ళ సలహాలు తీసుకోండి. చాలా మంది పదో తరగతి ఫెయిల్ అయిన ఉన్నారు, ఇప్పుడు అత్యున్నత స్థాయిలో ఉన్నారు. నేను కానీ నేను నేను చదివింది టెన్త్ క్లాస్ అంటే తర్వాత నేను మా సొంతంగా డిగ్రీ చదివాను. టెన్త్ క్లాస్ నాకు దగ్గర దగ్గర ఆ టెన్త్ క్లాస్ మార్కులు చూసిన వల్ల చాలా ఏళ్ళు పడింది. కానీ జీవితాన్ని ఎక్కడ ముగిలే, ఎందుకంటే నాకున్న కష్టాలు చూస్తే అంత భయంకరమైన కష్టాలు. ఫుడ్ లేని రోజులు చూసినాము, చదువుకోలేని చూసినాము, ఒకరు అడిగేటోళ్ళు లేరు, ఎట్లా పోతున్నారు అంటున్నారు, ఒక పెన్సిల్స్ లేరు, రబ్బర్స్ లేరు, ఫీజు కట్టా ఏదో ఎగ్జామ్ రాయాలి అంటే చాలా కష్టాలు విషయం. ఈ రోజు మీకు సౌకర్యాలు లేవు. ఈ రోజు ప్రభుత్వం ఎన్నో సౌకర్యాలు చేస్తుంది. ఇటువంటి టీచర్ల ద్వారా ఎన్నో సౌకర్యాలు మీకు అందుతున్నాయి. మా స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా ఎన్నో సౌకర్యాలు ఇస్తాయి కాబట్టి మేము చదువుకున్న రోజులు లేవు. కాబట్టి జీవితాన్ని దయచేసి మీరు ముగియద్దు. మంచి భవిష్యత్తు ఉంది. అమ్మాయిలు అయితేనే అబ్బాయిలు అయితేనే మీ రాను కాలంలో ఏంటంటే మీరు సాఫ్ట్వేర్ కావచ్చు, అబ్బాయిలు గొప్ప స్థాయి ఏదైనా ఒక మంచి స్థాయి వరకు వ్యాపారం చేయొచ్చు, ఏదైనా సరే రైతైనా ఇప్పుడు మీరు మనం చదువుకోలేదు, రైతు పని అయినా గొప్పదే. కాబట్టి ఎన్ని ఆలోచన చేసుకొని మీరు టెన్త్ క్లాస్ అనేది ఒక మెట్టు ఎదిగేదానికి మాత్రమే ఉపయోగపడుతుంది. అది అదే జీవితం అనుకోవద్దు. దయచేసి సూసైడ్ అటువంటి ఆలోచనలు తెచ్చుకోవద్దు. మీకు ఏదైనా అటువంటి ఆలోచన వచ్చి ఆలోచన కలిగిన తర్వాత ఎప్పుడైనా సరే మేము ఇచ్చే ప్యానల్ నా నెంబర్ ఉంటుంది. నాకు నాకు చెప్పారు నాకు చెప్పారంటే నేను మిమ్మల్ని ఇబ్బంది లేకుండా దాని నుంచి బయటపడేయడానికి నేను చెప్పే మాటలు మీకు ఎంతో ఉపయోగపడతాయి. ఎందుకంటే దగ్గర ఇప్పుడు మనము చాలా స్కూళ్ళలో ఇదే చెప్తున్న పిల్లలకు మెయిన్ కారణం కానీ ఇది చెప్పేదానికి మాత్రమే ఈ కార్యక్రమం చేస్తారు. అవసరం సార్, నేను ఇవ్వాలని కాదు, ఓన్లీ మీకు ఈ సలహాలు ఎందుకంటే ఇచ్చేదానికి చాలా మంది అంటే పరీక్షలో రిజల్ట్ వచ్చిన మరుసటి రోజే టీవీలో పేపర్లు చూస్తే తట్టుకోలేక సూసైడ్ చేసుకున్నారని. ఇంటర్మ అయితే మన పోయిన సంవత్సరం ముగ్గురు ఐదు మంది అమ్మాయిలు చనిపోయారు. ఇప్పుడు నిన్న దాంట్లో మెయిన్స్ లో రాలేదు చనిపోయారు. చాలా బాధగా ఉంది. అవన్నీ చూసే ఇప్పటి నుంచే మీకు ఈ ఆలోచన ఈ ఆలోచన ఇటువంటి మాటలు చెప్పడం వల్ల కొంచెం ధైర్యం వస్తుంది కాబట్టి చెప్తున్నాడు. అంటే చదువు ముఖ్యమైనదే, కానీ టెన్త్ క్లాస్ అనేది జీవితం కాదు. తర్వాత చాలా భవిష్యత్తు ఉంది. మీరు ఎవరైనా చూసుకోండి, ఎవరి ఇప్పుడు ఈరోజు పవన్ కళ్యాణ్ మన ఉప ముఖ్యమంత్రి చదివి చదివి అయితే ఇంటర్వ్యూ ఆయన సాఫ్ట్వేర్ చేయలేదు, ఏం చేయలేదు కదా. కానీ ఈరోజు అత్యున్నత స్థాయి పోయినాడు కదా. ప్రధాని మోడీ గారు అయితేనేమి ఎవరైనా చూసుకోండి. ఇప్పుడు ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు సీఎం గారు చెప్తున్నారు, ఆయన చదువుకుని చదువు చెప్తాడు, నేను సరే స్కూల్ పోను అంటున్నాడు. కానీ ఏమో మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యాడు. కాబట్టి ఏంటంటే చదువు ముఖ్యమైనది, కానీ జీవితం అదే కాదు. మనకు జీవితం చాలా ఉంది. కాబట్టి జీవితం చాలా చేయండి, మీ తల్లిదండ్రులకు చాలా చేయండి, మీ చదువు టీచర్లకు చాలా చేయండి. తగాన మీరు ఏదైనా వేరే మార్గం తక్కువ వచ్చారో, అవమానించాలనో, వేరే వాళ్ళు విమర్శించాలనో తగాన నెగిటివ్ ఆలోచన తీసుకొని డిసప్పాయింట్ అయ్యి వేరే ఆలోచన దయచేసి తీసుకోవద్దని నేను ఈ ఈరోజు ఈ కార్యక్రమం మిమ్మల్ని కోరుతున్నాను. ఇది ఒక్కటే మీరు చేయాల్సింది, మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు. ఫోన్ ఏంటంటే ఎందుకు మనం ఇటువంటి కార్యక్రమం చేస్తున్నామంటే మనం చేసే చిన్న సహాయమైన అవతలకు ఎంతో ధైర్యం ఉపయోగపడుతుంది. ఈరోజు సార్ చెప్తున్నాడు, కోతులకు నీళ్లు లేవు, కోతులకే కాదు మిగతా ప్రాణాలంతా మనం అంటే నీళ్లు లేవంటే ఎవరు అడిగి వాడ తాగుతాం, మిగతా ప్రాణం తాగలేవు కదా, ఆ ఎవరిని అడగలేవు. కాబట్టి ఏం చేస్తున్నాం దానిలాగానే మన వంతు సహాయం మనం చేసే చిన్న ప్రయత్నం. చాలా మంది మాడతారని మేము చేసే చిన్న వాటైనా సరే మీరు బ్రహ్మగారి మఠం వేసే రోడ్డు పోయేటప్పుడు చూస్తే గినా బ్రహ్మంగారి మఠం అంటే మిట్టవారిపల్లి కానీ ఇటు సైడ్ కానీ బద్వేలు రోడ్డు కానీ చిన్న ఊరు అహోబిల వైపు చూస్తే గినా మన పీటీ సార్ చెప్పినట్టు అక్కడ మన తొట్లు మీకు దర్శనం ఇస్తాయి. Sri Vinayaka Foundation ఎల్లోలో మన తొట్లు ఉంటాయి, అక్కడ వాటర్ దానికి ఆహారం అందిస్తూ వస్తున్నాం. అంటే ఎందుకు అందిస్తున్నాం అంటే ఎవరో ఒకరు మీలాంటి వాళ్ళు మార్పు చెందాలని. ఈరోజు మీకు ఆలోచన కలిగింది అనుకోండి, రేపు అత్యున్నతమైన శక్తివంతులుగా తయారవుతారు. ఇప్పుడు మదర్ తెరిసా మనం ఆదర్శం తీసుకున్నాం. ఎందుకు తీసుకున్నాము? అటువంటి వాళ్ళు లేకనా? ఆ రోజు ఆమె ఎన్నో త్యాగాలు చేసింది, ఎన్నో త్యాగాలు చేసి తన రక్త మాంసాలుగానే ఆమె చాలా మంది పేదవాళ్ళు సాయం చేసింది. ఈరోజు ప్రతి ఒక్క కార్యక్రమంలో ఆమె గురించి మనం చెప్పుకుంటున్నాం. కాబట్టి అటువంటి స్థాయికి మీరు పోవాలని సహాయం అనేది చేసిన సహాయమే. ఈ రోజు మనం మజ్జిగ డొనేట్, ఇప్పుడు మజ్జిగ డొనేట్ చేసిన అబ్బాయి వచ్చేసి చూడండి, తమ్ముడు చేసి రాజపాలము ఈరోజు ఉదయం నాకు ఫోన్ చేశాడన్నా, మీరు మజ్జిగ డొనేట్ చేస్తున్నారు కదా నువ్వు పిల్లలకు, మేము ఏడు రోజులు మేము చేస్తామని నాకు పద్దెనిమిది కాల్ చేశాడు. నిజంగా నిజంగా సంతోషం చూడండి, చూస్తే వాళ్ళ దాంట్లో అది విత్తనాల దాంట్లో కదా పనిచేసింది, పెస్టిసైడ్స్ పెస్టిసైడ్లో పనిచేస్తారు. వాళ్ళ టీం అంతా పద్దెన ఫోన్ చేశాడు. ఎందుకు చేశాడు బాగా సామాన్య చేయడం చూస్తే, అన్న మనం ఏడు రోజులు మేము మజ్జిగ డొనేట్ చేస్తారు కదా, ఏడు రోజులు మేము మజ్జిగ డొనేట్ చేయడానికి మేము నేమ్స్ అన్ని సెలెక్ట్ చేస్తున్నాము, ఎప్పుడప్పుడు చెప్తే నేను పేర్లు లిస్ట్ ఇస్తానని తను వచ్చారు. చూసారా, ఏమో సంబంధం ఉంది వాస్తవంగా? మీరు పుల్లారెడ్డి స్కూల్లో ఎంతో మంది విద్యార్థులు సార్ అని చెప్పాడు మజ్జిగ డొనేట్ చేస్తామని, నేను ఇంకా ప్లాన్ చేసుకుంటున్నాను. అంటే ఎవరు డోనర్స్ అడగలే, ఎవరిని అడగలే, చూస్తాం మనం ప్రయత్నం చేద్దామని. అంటే మన ఆలోచనలు భగవంతుడు మనం చేసి హెల్ప్ కనిపించి చూడు అటువంటి చూడు అటువంటి వ్యక్తి తనకే తానే ఫోన్ చేసి ఏడు రోజులు అన్నా ఎంత ఖర్చు చెప్పండి, మేమంతా మా టీం పెడుతామని ఇచ్చాడంటే నిజంగా హ్యాట్సాప్ కదా. ఎవరు ఒకరొకరు సంబంధం అంటే మీరు చూడి హ్యాపీ, మీరు ఎక్కడ ఎగ్జామ్ రాసి బయటకు వస్తానని మీకు చల్లటి మజ్జిగ చల్లటి నీరు అందించి అందిస్తానికి గ్రేట్ కదా. లేకపోతే మనం కొని తాగాల్సిన మీకే కాదు, మీకోసము టెన్షన్ పడి బయట పడి మీ తల్లిదండ్రులు చాలా మంది వస్తారు అక్కడికి, వాళ్ళకి కానీ మజ్జిగ అందిస్తున్నాం, వాళ్ళకి కానీ చల్లటి నీళ్ళు అందిస్తున్నాం. మీరు బయటకు వచ్చారు కల్లా మీరు ఎంతో టెన్షన్ పడి ఒత్తిడితో వస్తారు కాబట్టి బయటకు వస్తాను మీకు చల్లటి మజ్జిగ అందించడానికి మా టీం Sri Vinayaka Foundation రెడీగా ఉంటారు. కాబట్టి ఒకరికొకరి సహాయం అనేది సంబంధమే ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరూ జీవితంలో మనం ఎదిగినప్పుడు మన వంతు సహాయం ఈరోజు రూపాయి కావచ్చు, రెండు రూపాయలు కావచ్చు, పది రూపాయలు కావచ్చు, ఇక్కడ అన్ని కార్యక్రమాలన్నీ మన దాంట్లో ద్వారా చేస్తున్నాం. ఒక చిన్న వ్యక్తిని నేను నేను సామాన్య వ్యక్తిని, మీరు అందరూ చూసి కదా నేను చూసి జిరాక్స్ షాప్లో జిరాక్స్ చేసుకున్నాను. నా శక్తి అంత చెప్పు. ఈ రోజు దగ్గర దగ్గర దూరంలో ఐదు చలివేంద్రం ద్వారా కంటిన్యూషన్ మనకు జూన్ వరకు నీళ్లు దొరకటం కానీ మేము మినరల్ వాటర్ కొనుక్కొచ్చి ప్రజలకు అందిస్తూ వస్తున్నాం. మీరు స్టేట్ బ్యాంక్ దగ్గరకు వచ్చారంటే చూడండి, మన ఫ్రిడ్జ్ ఉంటుంది కదా, అక్కడ కంటిన్యూషన్ ట్వంటీ ఫోర్ అవర్స్ నీళ్ళు దొరుకుతాయి. మీరు దూరంలో ఎక్కడైనా నీళ్ళు దొరకవు. స్టేట్ బ్యాంక్ దగ్గరకు వచ్చారంటే కన్నా ఇరవై నాలుగు గంటలు నీళ్ళు ఉంటాయి. అర్చన బేకరీ కూడా మనకు ఫ్రిడ్జ్ ఉంది. ఉదయం ఏడు నుంచి రాత్రి పదిహేను వరకు వాటర్ కంటిన్యూషన్ అలాగే మీకు లభిస్తాయి. ఇంకా మిగతా సార్ మూడు చోట్ల మనం చలివేంద్రాలు ఏర్పాటు చేస్తామంటే నీళ్లు ఎక్కడ కానీ మన దూరు పడడం ఇబ్బంది పడద్దు, ఎవరైనా సరే వచ్చే వాళ్ళు నీళ్లు లేవని ఆలోచన చేయొద్దని ఆలోచనతో మనం దగ్గర దగ్గర ఐదు సంవత్సరాల క్రితం స్టార్ట్ చేసింది. నిరుద్యోగంగా నిరంతరంగా భగవంతుడు మనకు అవకాశం కల్పిస్తున్నాడు కాబట్టి అక్కడ నీళ్లు అందిస్తున్నాం. అది నీళ్లు మనకు ప్రతిరోజు చేసి సెవెన్ రూపీస్ ఖర్చు అవుతుంది. డెబ్బై రూపాయలు ఇంటూ ముప్పై కొడితే రెండు వేల ఒక వంద, రెండు వేల ఒక వంద ఇంటూ సంవత్సరం ఎంత అవుతుంది? పన్నెండు నెలలు ట్వంటీ ఫోర్ థౌసండ్ అంటే దగ్గర దగ్గర థర్టీ థౌసండ్ రూపీస్ మనము ఓన్లీ ప్రజలు అంటే మనందరం నీళ్ళు తాగేదానికి అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అయినా కానీ ఎక్కడ కానీ బాధపడలేదు. ఏదో ఒక రూపంలో ఎవరికో దాదాపు సహాయం అందిస్తున్నారు కాబట్టి మనం అందిస్తున్నాం. మీరు కానీ ఇంకా భవిష్యత్తులో మీకు ఇంకా సహాయం పక్కనోడికి ఏదైనా పెన్ను సాయం చేయొచ్చు, పుస్తకం సాయం చేయొచ్చు, చిన్న సాయం కానీ వాళ్ళకు వాళ్ళ దృష్టిలో గొప్పగా ఉండాలి. చూడు అబ్బాయికి ఏమైనా సంబంధం ఉందా, నిజంగా నాకు పద్ధతి చాలా హ్యాపీగా ఉన్నా. అంటే మనం ఇంకా ప్రోగ్రామ్ అనుకోలేదు, సోమవారం స్టార్ట్ చేయాలనుకుంటున్నాం, ప్లాన్ చేసుకుంటున్నాము. ఆయన ఫోన్ చేశాను, ఏడు రోజులు మేము అన్ని పేర్లు రాసుకున్నాము, చూస్తే నిజంగా చాలా సంతోషంగా ఉంది. నిజంగా ఒకసారి మన ఆలోచన పసిగట్టి కానీ తగిన అవతలను పసిగట్టి మనకు తోడ్పడించడానికి వస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని మీరు విద్యార్థులు విద్యార్థులు ఉంటారు కాబట్టి ముందే మీకు చెప్పిన, మీరు సాఫ్ట్వేర్లు కావచ్చు, డాక్టర్స్ కావచ్చు, సినిమా హీరోలు కావచ్చు, తర్వాత నుంచి పిల్లలు వచ్చి వీళ్ళు వచ్చి మంచి స్థాయి పోవచ్చు, వ్యవసాయ రైతులు కావచ్చు, ఏదైనా కానీ ఏది చేసినా కానీ ఈ రోజు ఈ కార్యక్రమాన్ని గుర్తుపెట్టుకొని మీరు కానీ మనం సంపాదించే రూపాయలు ఒక రూపాయి ఒక పైసా పక్కన పెట్టినా కానీ ఈ రోజు కార్యక్రమాలకు ఎంతో ఉపయోగపడుతుంది. రేపు రాబోయే కాలంలో మీ నీలాపురం స్కూల్కి మీరు ఏదో చేయొచ్చు. ఈరోజు స్కూల్ చూస్తే ఒక అద్భుతంగా ఉంది. నీలాపురం స్కూల్ వస్తే అవును సార్, నిజంగా ఇది ఒక అద్భుతంగా స్కూల్ సార్. ఇంత లొకేషన్ సార్ నిజంగా చూస్తే మాకు ఎందుకు లేదు అనిపిస్తుంది. మేము చదువుకునే రోజులు ఇక్కడ లొకేషన్ లేదు. పద్దెనిమిది సార్లు బాధ బాధ పెట్టారు. నిజంగా చెప్తే మాకు లక్ష్మణ్ సార్ అడిగినారు కాలంలో ఆయన ప్రతి లేదు, ఆయన ఆ ఫీజు చేసి చెప్పినాడు. నిజంగా మ్యాథ్స్ చాలా ఇష్టము. మ్యాథ్స్ సార్ బోర్డు రాయని నేను చెప్తాను. ఇప్పుడంటే ఇప్పుడైతే అవకాశం లేదు కానీ నిజంగా ఆ రోజు ఏడు సెవెంత్ క్లాస్లో ఈ మ్యాథ్స్ సార్ మొదలు పెడితే ముందు నేను చెప్తానే, సార్ కోపం నాకన్నా ముందు చెప్తాడు అని నన్ను కావాలని కొడతానే. ఆయన తిరుగుతా ఆ రోజు ఎందుకు కొడతాడని అని ఆయన ఈ రోజు ఆలోచన చేస్తే సార్ కానీ చెప్తే నాకన్నా ముందు చెప్తారు అనే ఫీలింగ్ ఆయన ఉండొచ్చు. కానీ ఆ రోజు ఆయన కొట్టిన దెబ్బలు అనేది ఈ రోజు ఎంతో జీవితానికి ఉపయోగపడింది. మన ఆయన కొట్టిన దెబ్బలు కానీ ఈ రోజు నన్ను ఒక గట్టి వ్యక్తిగా తయారు చేశారు. తల్లిదండ్రులు కొత్తగా మనం తిట్టుకుంటూ తిడతాం, కొందరు చాలా హేళన వాళ్ళు చచ్చిపోతా వాళ్ళు మా ఆయన. కానీ ఎప్పుడైనా తల్లిదండ్రులు తిట్టొద్దు. ఈ ప్రపంచంలో తల్లిదండ్రులు తీసుకెళ్తే వేస్ట్ అయిన ఎవరు ఉండరు. తల్లి, తండ్రి, గురువు, ఈ నాలుగు పాయింట్లు గుర్తు పెట్టుకుంటే మనము ఈ నాలుగు నలుగురికి విలువించామైనా ఈ సమాజంలో ఎంత పేదరికమైనా కానీ ఎంత ఉన్నతమైనా కానీ మనము శక్తివంతమైన తయారు చేయడానికి ఉపయోగపడతాయి. కాబట్టి దయచేసి తల్లిదండ్రులు తిట్టాకండి. మా పేదరికం అని ఉందని బాధపడకండి. మీకనే పేదరికంలో చాలా మంది చదువుతున్నారు, చాలా మంచి స్థాయి విధానం. కాబట్టి ఇక్కడ ఉన్న ఇప్పుడు రాము సార్ అయితే మీ వీళ్ళంతా రాబోయే ముందు కాలంలో పేదరికం వాళ్ళే. ఈ రోజు వాళ్ళకైనా వాళ్ళ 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 వల్ల మన రోజు సార్ కష్టం, రాము సార్ కష్టం చెప్తున్నాడు. నేను పక్కనే జాయిన్ వస్తాడు సార్, ఆయన పడే కష్టాలు చెప్తాను. మా తాత వచ్చేసి నా పేరు రామయ్య రాశాడు స్కూల్లో, అప్పుడు చాలా బడి పోలే నేను సార్ అప్పుడు చెప్తుంటే సార్ రోజు ఇచ్చే మన గొప్ప వ్యక్తులు కాదు, కానీ ఆయన చెప్పిన కష్టం వచ్చే నేను అనుకున్నాను. మరి సార్ అనే కష్టం ఉంది, ఇప్పుడు నేను టీచర్ కదా, ఆయనకి ఏమైనా లక్ష లక్ష జీతం వస్తుంది, అది బాగుంటుంది మన మనసులో ఉద్దేశం ఉంటుంది, మీకే ఉంటుంది ఆలోచన. కానీ ఆయన ఉండే కష్టం గుర్తించాలి. కష్టం అంటే ఆయన ఎంత కష్టపడ్డాడు, చదువుకోవడం వల్ల వాళ్ళ పెద్దవాళ్ళు ఎంత కష్టపడ్డారు, దానివల్ల ఎంత స్ట్రగుల్ ఎదుర్కొన్నాడు, ఎన్ని కానీ మనం గమనించాలి. ఎన్ని గమనించినప్పుడే ఆయన మనం ఒక మాట అనలేము. ఎవరికంటే టీచర్లు అంతా కష్టపడి వాళ్ళు ఎవరైనా కానీ ఉన్న స్థానంలో ఉన్నారు. కాబట్టి మీరు కానీ ఆ విధంగా కష్టాన్ని ఇష్టంగా చేసుకొని మంచి స్థాయి పోయినప్పుడు ఖచ్చితంగా మనం అనుకునే సాధించడానికి ఉపయోగపడతాయి. మేము మేము నేను చెప్పిన మాటలు గమనించి దయచేసి మీరు చెడు ఆలోచన తీసుకోకుండా మంచి రాబోయే కాలం ఇంటర్మీడియట్ అంటే మీరు ఇంటర్మీడియట్ మీకు పట్టు పగాలలో ఏదైనా కానీ నచ్చిందంటే మీ స్టైల్ అన్ని మారుతాయి. కాబట్టి ఇంటర్మీడియట్ దాటుకొని పోయేంత వరకు జాగ్రత్తగా ఉన్నారంటే ఆ కొంత తర్వాత డిగ్రీ కానీ సాఫ్ట్వేర్ పోయినాక మీకు ఇబ్బంది లేదు. ఈ గమనించాల్సిందిగా కోరుతున్నాను. ఈ రోజు మనకు ఈ కార్యక్రమానికి ఇవన్నీ అందించిన దాతలు వచ్చేసి శ్రీ కుమారస్వామి చంద్రకళ దంపతులు మనకు ఇవన్నీ అందించడంతో ఈ రోజు మనము ఈరోజు మెయిన్ కారణంగానే రామసారి ఇక్కడ రావడానికి కారణం.
రామ్ సారు ఒకరోజు ఏం గోపాల్ మా స్కూల్కి ఏం అడిగాడు. నిజంగా మా కామెడీ అన్నాడు. కానీ తర్వాత ఎక్కడ సార్ నువ్వు అంటే, సార్ మేము మాసనపల్లి అనుకున్నా. సార్ ఉన్నాడనే మాసనపల్లి ఇచ్చాం సార్, వాస్తవంగా రోజు మాసనపల్లి ఇచ్చాము. తర్వాత నేను మాసనపల్లి గోపాల్ నీలాపురం వచ్చాడు. మళ్ళా సారు ఏ గోపాల్ మా పిల్లలకి ఏమన్నాడు సార్, ఎంతమంది ఉన్నారని ఎప్పుడు నాకు నాలుగు రోజులు అని చెప్పారు. ఈ రోజు మళ్ళీ సార్ గుర్తు చేశారు, సారు రాము సార్ అన్నాడు కదా, మన సారు నాతో అనేది పద్ధతి నేనే పలకరించి సార్ మన స్కూల్లో చేద్దాము, పిల్లలు రారు గోపాల్ అన్నాడు. సార్ ఈ ఒక్కరోజు అందరినీ పిలిచి మనం ఖచ్చితంగా వాళ్ళకి ఇచ్చి ఈ కనీసం మనం మంచి మాట చెప్తే ఒక్కరైనా సరే వాళ్ళ నెగిటివ్ నుంచి బయటపడతారంతో ఈ రోజు ఈరోజు ఈ కార్యక్రమం మెయిన్ కారణం కానీ రాము సార్. మేము ఎంతనో రాము సార్ హండ్రెడ్ పర్సెంట్ కాదు, ఎందుకంటే సారు కాదంటే నువ్వు కూర్చోలేదు కాదు. కాబట్టి సార్ మనము ఈ కార్యక్రమానికి ఇంత మనకు హెల్ప్ చేసేందుకు ఈ రోజు కార్యక్రమం ఉపయోగపడిన రాము సార్కి thanks చెప్తూ, అలాగే దాతలకు కానీ ఇక్కడ స్కూల్ మేనేజ్మెంట్ కానీ ఇంకా మిగతా మా టీచర్లకు అందరికీ, మన పీటీ సార్, మిగతా మిగతా ఉపాధ్యాయులందరికీ Sri Vinayaka Foundation తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు చెప్తున్నాను. అలాగే నా తమ్ముడు శ్రీ వేమూరు శ్రీ కుమారస్వామి చంద్ర దంపతులకు ప్రత్యేక చెప్తూ ఉపాధ్యాయులందరికీ మీకు కానీ విద్యార్థులు కానీ అర్థం చెప్తూ thank you. జై హింద్, జై భారత్.